నమస్కారం, welcome to Telugu stories book. ఇప్పుడు మనం వినబోయేది ఒక అందమైన ప్రేమ కథ. అసలు ఈ ప్రేమ ఎవరెవరికి మధ్య ఎలా మొదలైంది, ఎప్పుడు మొదలైంది, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ప్రేమ ఎంత మధురమైన భావన. మనుషులు ప్రేమను వ్యక్తం చేసే తీరు వేరు కావచ్చు, కానీ భావాలు మాత్రం ఒక్కటే. సిరి ఎంత బాగా రాశారో కదా ప్రేమ గురించి. బుక్ చదువుతూ తన చెల్లెల్ని అడిగింది శైలజ. అక్క, నాకు ఈ ప్రేమ దోమ ఏం తెలియదు, నన్ను వదిలే. అసలు ఆఫీస్కి లేట్ అయిందని నేను టెన్షన్ పడుతుంటే నీ గొడవేంటి? ఎందుకే టెన్షన్, నువ్వేగా మేనేజర్వి, కొంచెం లేట్గా వెళ్తే మాత్రం ఏమైంది? ఇవాళ మా ఎండీ వస్తున్నాడు, అందుకే ఈ టెన్షన్. అవునా, అంటే రమ్య ఆంటీ కొడుకా? అవును, అతను వస్తే మొత్తం ఆఫీస్ బాధ్యతలు అప్పగించి నేను రిలాక్స్ అయిపోతాను. సరే అక్క, నేను వెళ్తాను, బాయ్. టిఫిన్ చేసి వెళ్ళవే. అంత టైం లేదక్క, అసలే మా బాస్ ఎలా అంటాడో తెలియదు, త్వరగా వెళ్ళాలి అని బైక్ తీసుకుని వెళ్ళిపోయింది. ఆఫీస్కి ఇంకా హాఫ్ కిలోమీటర్ దూరం ఉందనగా ఒక కార్ స్పీడ్గా వచ్చి సిరి బైక్ని ఢీకొట్టడం వల్ల తను కింద పడిపోయింది. అదృష్టవశాత్తు తన గాయాలేం కాలేదు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి సిరిని పైకి లేపారు. ఇంతలో కారులోని వ్యక్తి కిందికి దిగి సిరి దగ్గరకు వచ్చాడు. Are you okay అంటూ సిరిని చూస్తూ అలానే ఉండిపోయాడు. మీకు అసలు బుద్ధుందా? ఆ స్పీడ్ ఏంటి? కారుంది కదా అని రోడ్డు మొత్తం మీదే అనుకుంటున్నారా అంటూ సిరి కోపంగా అతని చెడామడా తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆఫీస్లోకి అడుగు పెడుతూనే కంగారుగా అక్కడ ఉన్న అకౌంటెంట్ని తమ బాస్ గురించి అడిగింది. రమణ గారు, మన బాస్ వచ్చారా? లేదమ్మా, ఆయన ఎవరో ఫ్రెండ్ని కలవాలంట, అతన్ని కలిసిన తర్వాత ఇక్కడికి వస్తానని ఫోన్ చేసి చెప్పారు. Thank God, వచ్చేసారేమో అని కంగారు పడ్డాను. సరే రమణ గారు, బాస్ వస్తే నాకు ఇన్ఫామ్ చేయండి అంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. ఎప్పుడు లేనిది వాళ్ళు లేట్గా వచ్చేవేంటి సిరి? సిరి క్యాబిన్లోకి వస్తూ ప్రశ్నించింది అంజలి. ఏం చెప్పమంటావు, అలారం మోగలేదు, అసలే లేట్ అయిందిరా దేవుడా అనుకుంటే దారిలో ఒక కారు డాష్ ఇచ్చింది. ఇవాళ నా టైం బాగాలేదనుకుంటా. దెబ్బలేం తగలలేదుగా? లేదు, బాగానే ఉన్నాను. ఇంతలో రమణ గారు వచ్చి బాస్ వచ్చాడని చెప్పడంతో సిరి అంజలి బయటకు వచ్చారు. అప్పటికే ఆఫీస్ స్టాఫ్ మొత్తం గుమిగూడి అతని బుకేసిస్తూ welcome చెప్తున్నారు. సిరి రావడంతో అందరూ పక్కకు తప్పుకున్నారు. Welcome sir అని బుకే ఇస్తూ అతను చూసి షాక్ అయింది. అతను ఇంతకు ముందు తన కార్తో యాక్సిడెంట్ చేసిన వ్యక్తి. అతను నవ్వుతూ బుకే తీసుకుని thanks అని చెయ్యిచ్చాడు. షాక్లో ఉన్న సిరి తేరుకుని అతని చెయ్యి అందుకుంది. బాబు, తను మన మేనేజర్, పేరు సిరి. అమ్మ సిరి, ఆయనే మన ఎండి సందీప్ గారు అని పరిచయం చేశాడు రమణ. ఓకే, అందరూ వెళ్ళి మీ వర్క్ చేసుకోండి. మిస్ సిరి, మీరు నా క్యాబిన్కి రండి అని చెప్పి అతను తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు.
ఏంటే అలా చూస్తూనే ఉండిపోయా, అంత నచ్చాడా అంటూ ఆట పట్టించింది అంజలి. అంజలిని కోపంగా చూసింది ఆ మాటకి. అంత లేదు, మార్నింగ్ నా బైక్ని ఢీ కొట్టాడని చెప్పానుగా, అతనే ఇతను, అందుకే షాక్ అయ్యాను. అవునా, అసలే నీకు కోపం ఎక్కువ, కొంపతీసి తిట్టేశావా ఏంటి? బాగా తిట్టేశాను. నాకు తెలిసే నీ గురించి, అందుకే లోపలికి రమ్మన్నాడేమో, కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. నేను చూసుకుంటానులే అంటూ తన బాస్ క్యాబిన్లోకి వెళ్ళింది Siri. Excuse me sir, come in. Siri లోపలికి వెళ్ళింది. తను కూర్చోమని చెప్పి ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత సిరిని చూస్తూ కోపం తగ్గిందా అని అడిగాడు. మీ మీద నాకెందుకు కోపం? నేను కోపం చూపించాలంటే వాళ్ళు నా వాళ్ళే అయి ఉండాలి. అది కాదు సిరి, చూడండి నాకు చాలా పనుంది, మీరు చెప్పడమైతే నేను వెళ్తాను. సరే నువ్వు వెళ్ళు. అక్కడి నుంచి తన క్యాబిన్లోకి వచ్చిన సిరి అసహనంగా ఫైల్స్ తిరిగేస్తోంది. సిరిని గమనించిన అంజలి తన దగ్గరికి వెళ్ళింది. ఏంటి సిరి, ఏమన్నారు బాస్? తప్పు అతంది, నన్నేమంటారు? నీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫే బాబు. బాస్ అని భయం కూడా లేకుండా తిట్టేశావా? నాకెందుకు భయం, నేను ఎలాగో జాబ్ మానేస్తాను కదా. జాబ్ మానేస్తావా? అదేంటే? నీకు తెలుసు కదా మా బాబాయ్ రమ్య గారు ఫ్రెండ్స్ అని. ఆవిడకి హెల్త్ బాగాలేదని మా బాబాయ్ రిక్వెస్ట్ చేస్తే నేను ఈ కంపెనీ బాధ్యతలు తీసుకున్నాను. అవును, కానీ రమ్య గారికి కొడుకున్నాడు కదా, మరి నీకెందుకు ఈ కంపెనీ బాధ్యత ఇచ్చారు? అతను ప్రపంచ పర్యటన పూర్తయితే గానీ కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకోనని చెప్పాడంట. ప్రపంచ పర్యటన అంటే? అదే వరల్డ్ టూర్. ప్రపంచంలోని అద్భుతాలన్నీ చూసొస్తారు. కొడుకు సంతోషాన్ని కాదనకూడదని రమ్య గారే ఇప్పటి వరకు కంపెనీని చూసుకున్నారు. అనుకోకుండా వన్ ఇయర్ బ్యాక్ ఆవిడ హెల్త్ పాడవడంతో నాకు అప్పగించారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి వచ్చాడు కదా, నేను రిలాక్స్ అయిపోతాను. అవునా? అయినా మన బాస్ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా. బాస్లో చూడాల్సింది అందాన్ని కాదు, మంచితనాన్ని. అది అతనికి ఉన్నట్టు నాకైతే అనిపించట్లేదు. ఏదో చిన్న యాక్సిడెంట్కే అతని క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తావా? అంజలి, నాకు పనుంది. అతని గురించి నీతో వాదించడానికి నాకు టైం లేదు. వెళ్ళు, నువ్వు కూడా పని చూసుకో. సరే వెళ్తున్నా అని చెప్పి అంజలి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. సిరి వర్క్ పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరింది. అమ్మ సిరి, ఒక్క నిమిషం. చెప్పండి రమణ గారు. రమ్య గారు మిమ్మల్ని ఒకసారి ఇంటికి రమ్మన్నారు. సరే, నేను వెళ్ళి కలుస్తాను రమణ గారు. అది కాదమ్మా, మిమ్మల్ని సందీప్ బాబుతో కలిసి రమ్మన్నారు. ఆయన ఆల్రెడీ బయట మీకోసం వెయిట్ చేస్తున్నారు, రండమ్మా. తనకిష్టం లేకపోయినా రమణ అడిగేసరికి కారులో వెనక సీట్లో కూర్చుంది.
సందీప్ డ్రైవ్ చేస్తూ ఉంటే రమణ పక్కనే కూర్చున్నాడు. కారు అద్దంలో సిరిని చూస్తున్నాడు సందీప్. సిరి, ఎలా ఉన్నావమ్మా? ఆప్యాయంగా పలకరించింది రమ్య. బాగున్నాను ఆంటీ, మీ హెల్త్ ఎలా ఉంది? నా బాధ్యతలన్నీ నువ్వు తీసుకున్నావుగా, ఇంక నా హెల్త్కి వచ్చిన నష్టం ఏం లేదు. నిన్నెందుకు రమ్మన్నానంటే మా వాడికి పరిచయం లేదు కదా, మీ ఇద్దరిని పరిచయం చేసినట్టుంటుందని. ఆల్రెడీ ఆఫీస్లో పరిచయం అయిందిలే అమ్మా. నిజానికి నేనే మిమ్మల్ని కలుద్దాం అనుకున్నా ఆంటీ, మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటో చెప్పమ్మా. అది మీ అబ్బాయి వచ్చారు కదా, ఇక నేను రిలీవ్ అవ్వాలనుకుంటున్నాను. ఆ మాటలకి సందీప్ షాక్ అయ్యాడు. అదేంటమ్మా, నీకు అక్కడ ఏమైనా ఇబ్బందిగా ఉందా? అలాంటిదేం లేదా ఆంటీ. కానీ అలా ఎలా మానేస్తావు సిరి? కంపెనీ ఇప్పుడైనా హ్యాండ్ ఓవర్లోకి వచ్చింది, కానీ కంపెనీ డీలింగ్స్ ఏమి నాకు తెలియదు కదా. పైగా మన కంపెనీ షేర్ హోల్డర్స్ గురించి, కాంట్రాక్ట్ల గురించి నాకు తెలియదు కదా. ఇవన్నీ నాకు హ్యాండ్ ఓవర్ చేయకుండా నువ్వు జాబ్ ఎలా మానేస్తావు? సందీప్ మాటలకు కోపంగా చూసింది సిరి. వాడు చెప్పేది నిజమే సిరి, వాడికి కంపెనీ డీలింగ్స్ అన్నీ తెలిసే వరకు నువ్వు ఉండాలి, ప్లీజ్ సిరి. రమ్య బ్రతిమాలడంతో సరే అంది సిరి. సిరి ఒప్పుకునేసరికి సందీప్ నవ్వుతూ కనురెప్పలు ఎగరేశాడు. దానికి సిరి కోపంగా చూసింది. సరే ఆంటీ, నేను వెళ్తాను. సరే సిరి, సందీప్ డ్రాప్ చేస్తాడు నిన్ను. పర్లేదు ఆంటీ, నేను వెళ్తాను. ఒంటరిగా ఎలా వెళ్తావు? సందీప్ తీసుకెళ్ళు. సరే అమ్మా. సిరి వెళ్దామా? ఇంక చేసేది లేక సందీప్తో బయలుదేరింది సిరి. కారు వెనక సీట్లో కూర్చుంది. నేనేం నీ డ్రైవర్ని కాదు, ముందుకొచ్చి కూర్చో. ఆ మాట కోపంగా వచ్చి సందీప్ పక్కన కూర్చుంది సిరి. సందీప్ కార్ స్టార్ట్ చేశాడు. సిరి, నీతో కొంచెం మాట్లాడాలి అంటూ పక్కకు చూసిన సందీప్కి సిరి కళ్ళు మూసుకుని కనిపించింది. సిరి, నువ్వు నిద్రపోవట్లేదని నాకు తెలుసు, కళ్ళు తెరు. అయినా కూడా తన నుంచి రెస్పాన్స్ లేకపోవడంతో కార్ స్పీడ్ పెంచాడు సందీప్. ఎందుకంత స్పీడ్? కొంచెం తగ్గించండి. నువ్వు నిద్రపోతున్నావు కదా, కారు ఎలా వెళ్తే నీకెందుకు? ఏంటి రివెంజా? స్లోగా వెళ్ళండి. వెంటనే కార్ బ్రేక్ వేశాడు సందీప్. అసలు ఏంటి మీ ప్రాబ్లం? ఇంతకుముందు కూడా ఆంటీ దగ్గర ఇలానే చేశారు. నేను జాబ్ మానేస్తే మీకేంటి నష్టం? మార్నింగ్ రోడ్డు మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. పోనీలా పాపమని సారీ చెప్తే బిల్డప్ ఇస్తావా? అందుకే ఇలా ఇరికించాను. ఇంక నువ్వు నా నుంచి తప్పించుకోలేవు సిరి. సందీప్, ఇప్పుడు కారు తీస్తావా లేదా నన్ను క్యాబ్లో వెళ్ళిపోమంటావా? అలా ఎలా వెళ్ళనిస్తాను? ఇక నుంచి ప్రతి క్షణం నువ్వు నాతోనే ఉండాలి అంటూ కార్ స్టార్ట్ చేశాడు సందీప్. సిరి ఇంటి దగ్గర కారు ఆగింది. కారు దిగి లోపలికి వెళ్ళిపోయింది సిరి. ఎంత పొగరే నీకు, కనీసం thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోతావా? రేపటి నుంచి సందీప్ అంటే ఏంటో చూపిస్తా నీకు, మనసులోనే అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు సందీప్.
ఏంటి ఇంత ఆలస్యమైంది? లోపలికొస్తున్న సిరిని అడిగింది తల్లి శారద. రమ్య గారింటికి వెళ్ళానమ్మా, అందుకే లేట్ అయింది. ఎప్పుడు లేనిది ఇంటికి ఎందుకు వెళ్ళావు? రమ్య బాగానే ఉంది కదా? అమ్మా, ఆంటీ బాగానే ఉన్నారు. ఇవాళ ఆవిడ కొడుకు వచ్చాడు, అందుకే పరిచయం చేయడానికి ఇంటికి రమ్మన్నారు ఆంటీ. సిరి, బయట బైక్ లేదు, ఎలా వచ్చావు అని అడిగింది శైలజ. బైక్ ఆఫీస్లో ఉందక్క. మరి నువ్వెలా వచ్చావు? సందీప్ కారులో తీసుకొచ్చాడు. సందీప్ అంటే రమ్య ఆంటీ అబ్బాయే కదా? అవునక్క. మరి లోపలికి తీసుకురాలేదే? ఈ టైంలో ఎందుకక్క? పిచ్చి మొద్దు, ఇంటి వరకు వచ్చిన వాళ్ళని లోపలికి రమ్మండం కనీస మర్యాద, అది కూడా తెలియదా నీకు? సిరిని కోప్పడింది శారద. అమ్మా, అతనికి ఏదో పనుందని వెళ్ళిపోయాడు, నన్నేం చేయమంటావు? సరే కానీ నాకు ఆకలేస్తుంది, ఫ్రెష్ అయ్యి వస్తాను, భోజనం సంగతి చూడు. సరే సిరి, ముందు నువ్వు స్నానం చేసిరా అని కిచెన్లోకి వెళ్ళింది శారద. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది సిరి. బయట నుంచి కారు హార్న్ వినిపించడంతో కిటికీ తలుపులు తెరిచి చూసింది. సందీప్ శైలజతో మాట్లాడుతూ కనిపించాడు. సందీప్ని లోపల తీసుకొచ్చింది శైలజ. అమ్మా అమ్మా బయటికి రా. ఏంటే నీ అరుపులు? అమ్మా, రమ్య ఆంటీ కొడుకు అని సందీప్ని పరిచయం చేసింది. సందీప్ శారదకి నమస్కరించాడు. నమస్తే బాబు, కూర్చో, టీ తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది శారద. సందీప్, నేను నమ్మలేకపోతున్నాను, నీకు నేను ఇంకా గుర్తున్నానా? ఫ్రెండ్స్ని ఎవరైనా మర్చిపోతారా? వీళ్ళ మాటలు వినిపించి సిరి బయటకొచ్చింది. సిరి, నీకు గుర్తుందా, నేను బాబాయ్ ఇంట్లో ఉండి చదువుకునేదాన్ని కదా, అప్పుడు సందీప్ నా క్లాస్మేట్. ఏంటి ఫిఫ్త్ క్లాస్ ఫ్రెండా? వెటకారంగా అంది సిరి. ఏ క్లాస్ అయితే ఏ, ఫ్రెండే కదా. మీ చెల్లి మనుషుల్ని ఇట్టే మర్చిపోతుంది కదా, అందరూ అలానే ఉంటారనుకుంటుందేమో. అదేంటి సందీప్, ఎందుకలా అనిపించింది నీకు? నేను నైట్ అంత కష్టపడి ఇంటికి తీసుకొస్తే కనీసం thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. అవునా, లోపలికి తీసుకురాలేదని అడిగితే నువ్వే ఏదో పనుండి వెళ్ళిపోయావని చెప్పింది. అసలు నన్ను లోపలికి రమ్మని పిలిస్తే కదా. అయిపోయాయా నీ కంప్లైంట్స్? అసలు ఎందుకు వచ్చావు? సిరి, ఇంటికి వచ్చిన వాళ్ళతో అలాగేనా మాట్లాడేది? నువ్వేమనుకోకు బాబు, దానికి కొంచెం తిక్క, అలాగే వాగుతుంది. సిరిని మందలిస్తూ సందీప్కి టీ ఇచ్చింది శారద. సరే ఆంటీ, మేము బయలుదేరుతాం, ఆఫీస్కి లేట్ అవుతుంది, శైలు బాయ్ అని చెప్పి సిరితో ఆఫీస్కి బయలుదేరాడు సందీప్. ఆఫీస్లో తమ కంపెనీ షేర్ హోల్డర్స్తో మీటింగ్ ఏర్పాటు చేసింది సిరి. సందీప్ని అందరికీ పరిచయం చేసి కంపెనీ బాధ్యతలు తనకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు అందరికీ వివరంగా చెప్పింది. మీటింగ్ అయిన తర్వాత సందీప్ క్యాబిన్లో కూర్చుని ఒక్కొక్కరి గురించి, వాళ్ళ కంపెనీలో ఉన్న షేర్స్ గురించి సందీప్కి చెప్తోంది.
సందీప్, ఇతను మన కంపెనీ. ఆపు సిరి, మార్నింగ్ నుంచి చెప్తూనే ఉన్నావు, బోర్ కొట్టట్లేదా నీకు? నీ కంపెనీ డీటెయిల్స్ త్వరగా వివరిస్తే నాకు విముక్తి కలుగుతుందని. చాలా తొందరగా ఉంది నీకు, కానీ ఎక్కువ ఆశపడకు, నిన్ను అంత తేలిగ్గా వెళ్ళిపోనివ్వను నేను. సందీప్ కోపంగా అరిచింది సిరి. ఆకలేస్తుంది సిరి, భోజనం చేద్దామా? తర్వాత తీరిగ్గా నా బుర్ర తిందువు గాని. సరేనా పదా అని సిరిని లాక్కెళ్ళాడు సందీప్. ఇద్దరు ఆఫీస్ క్యాంటీన్లో కూర్చున్నారు. ఏం తింటావు అని అడిగాడు సందీప్. నాకేమొద్దు, నువ్వు తిను, నాకు ఆకలి వేయట్లేదు. అవునులే, ఇప్పటి వరకు నా బుర్ర తింటూనే ఉన్నావుగా, ఇంకేం ఆకలేస్తుంది? ఆ మాటకు సందీప్ వైపు సీరియస్గా చూసింది సిరి. సిరి, అసలు నీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు నన్ను చూస్తేనే చిరాకు పడుతున్నావు? చూడు, మనం చిన్నపిల్లల్లో ఇలా రోజు కొట్టుకుంటూ ఉంటే చూసేవాళ్ళకి అస్సలు బాగోదు. నన్ను ఒక ఫ్రెండ్లా చూడు, అట్లీస్ట్ ఒక మనిషిలా అయినా చూడు. సందీప్ మాటలకి సిరి ఆలోచనలో పడింది. చూడు సిరి, ఎప్పుడో జరిగిన సంఘటన మనసులో పెట్టుకుని నువ్వు బాధపడుతున్నావు, నన్ను బాధ పెడుతున్నావు. కానీ దానివల్ల నువ్వు కంట్రోల్ తప్పుతున్నావు. ఇదంతా నా వల్లే అని నువ్వు అనుకుంటే ఫైన్, నువ్వు నిరభ్యంతరంగా రిలీవ్ అయిపోవచ్చు, ఓకే? సందీప్ మాటలకు ఆలోచించిన సిరి, సారీ సందీప్, తప్పు నాదే అంది. నువ్వు నాకు సారీ చెప్పావా? ఇది ప్రపంచ వింతల్లో ఒకటి. సందీప్, ఊరికే అన్నానులే, మళ్ళీ యుద్ధం మొదలు పెట్టకు తల్లి. సందీప్ మాటలకు సిరి నవ్వింది. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు సిరి. సందీప్, నీతో ఫ్రెండ్షిప్ నాకు అభ్యంతరం లేదు, కానీ మిగతా ఆడవాళ్ళతో బిహేవ్ చేసినట్టు నా దగ్గర బిహేవ్ చేయకు, ఓకే? అంటే నీ ఉద్దేశం ఏంటి? ఇంతకుముందు మన మధ్య జరిగింది ఏది మళ్ళీ రిపీట్ చేయాలని చూడకూడదు, అలాగే నాకు దగ్గర అవ్వాలని ప్రయత్నించకూడదు. సిరి మాటలకి అంతేనా, ఇంకేమైనా కండిషన్స్ ఉన్నాయా? అంతే. సరే, నేను మాటిస్తున్నాను, నీకు ఒక ఫ్రెండ్లా మాత్రమే ఉంటాను, ఓకే? Okay done. త్వరగా తిను, మనకు చాలా వర్క్ ఉంది. నువ్వు నాకు బాసువో నేను నీకు బాసునో అర్థం కావడం లేదు సిరి నాకు. ఆ మాటలకి ఇద్దరు నవ్వుకుంటూ లంచ్ చేశారు. సారీ సిరి, నేను నిన్ను ఎలా మర్చిపోగలను, అందుకే అబద్ధ ప్రమాణం చేశాను. నువ్వు నన్ను అర్థం చేసుకుని నన్ను క్షమించే వరకు నీకు ఒక మంచి ఫ్రెండ్లానే ఉంటాను అంటూ సిరిని చూస్తూ మనసులోనే అనుకుంటున్నాడు సందీప్. అసలు సిరి సందీప్ల మధ్య ఏమై ఉంటుంది? ఎందుకు సిరి సందీప్తో అలా మాట్లాడుతోంది? ఈ విషయాలన్నీ మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.